ఎందుకంటే
బెంచింగ్ అంటే జస్ట్ ఇట్లా ఉంటుంది సార్ మీకు ఒక టన్నెల్. అంటే దీని డెసిషన్ కమిటీ రేపు ఏదైతే వస్తున్నారో ఎక్స్పర్ట్ కమిటీ బ్యాక్ బ్రేక్ వస్తుంది.
ఓకే.
సో ఆటోమేటిక్ ఎయిర్ కూడా వెనక్కి కొడుతుంది. So this is the balance benching అనమాట. This is the heading. Benching అనేది 361 meters balance ఉంది.
ఇది 300 మీటర్స్ ఉంది.
361.
361 మీటర్స్.
ఇందులో ఏమైతుందంటే ఆ షియర్ జోన్లో మనము రిప్ డైరెక్షన్ చేస్తాం. వాళ్ళు వచ్చి దాన్ని చూసి వెళ్ళినారు సార్ వాళ్ళు. అంటే ఎస్ఎల్బిసిలో మొన్న యాక్సిడెంట్ అయింది కదా సార్, అప్పటి నుంచి ప్రతి వాళ్ళు భయపడతా ఉన్నారు. అది జరిగిన ఇప్పుడు చూస్తున్నారు కదా సార్. అది
అదేలే,
దానికి ఏం హ్యాండిల్ కాదు సార్, ఇంప్లిమెంట్ చేయలేదు. ప్యారలల్గా రెండే
మాట్లాడి తీసుకుంటాం అదే. ఓకే, ఇంకెనీ అదర్ ఇష్యూ?
ఏం లేదు సార్, అది ఇంకా సంబంధం కూడా లేదు, అయిపోయింది కూడా.
సార్. వెనకాల మాకు ల్యాండ్ ఫారెస్ట్ అలైనేషన్ అడిగాను sir, 25 hectares sir. Yes sir. మీకు దానికి సిఏ ల్యాండ్ మనకి త్రిపురాంతకం మండలంలో మిట్టపాలెం విలేజ్ సార్. దాంట్లో ఒక 61.50 acres ఉంది, మార్క్ ఉంది సార్.
రీసెంట్గా డిఎఫ్ఓ గారు రాశారు సార్ తమరికి లెటరు.
కొత్త డిఎఫ్ఓ వచ్చారు, నేను వాళ్ళతో మాట్లాడతాను.
Yes sir, అవును సార్. ఎస్.
ఇది ల్యాండ్ దగ్గర ఉందా?
గవర్నమెంట్ ల్యాండ్ అని లేదు సార్, రాయాలి సార్.
ఎంఆర్ఓ గారు చూసారా?
మనం 1872 ఎకరాలు ఇచ్చాము సార్ కోసం పెట్టియాలని.
మొన్న రీసెంట్గా ఐడెంటిఫై అయింది సార్ అది.
మనం 1872 ఎకరాలు మనం ఐడెంటిఫై చేసి వైపాలెంలో రంగపాలెం.
అది ల్యాండ్ ఇంకా
సిఏ అంతే సార్.
అది ఒకటే సార్ విషయం.
అది ఇప్పుడు నీ పొజిషన్లో ఉంది కదా అక్కడ ఉందా?
ఉంది సార్.
వాళ్ళకేం
సార్ మా పొజిషన్లో ఉంది, వర్క్ జరిగేదానికి దానికి ఏం లేదు. కానీ ఫారెస్ట్ క్లియరెన్స్ కోసమని మనం ఈ సిఏ ల్యాండ్ ఇచ్చేస్తే వాళ్ళు ఫారెస్ట్ క్లియరెన్స్.
ఏం లేదు సార్.
ఏమైనా ఇష్యూస్ అట్లా? తర్వాత ఈ మీరు ఒకసారి క్వాలిటీ మీద కంప్లైంట్స్ వస్తున్నాయి ఇప్పుడు కూడా ఇచ్చారు వాళ్ళంతా, అదేంటి ఒకసారి మీరు స్పెసిఫిక్గా చూసి నాకు లైవ్ రిపోర్ట్ ఒకటి ఇవ్వాలండి.
Yes
Okay, live report.
Yes, వీళ్ళందరూ వచ్చి విజిట్ చేశారు. మొత్తం విజిట్ చేసి చూసి అప్పుడు సార్ present చేశారు sir.
this I yes sir, copy of this
ఇప్పుడు లింక్ కావాలి,
చాలా
ఇదే సార్.
టైం మనం Time line పెట్టుకొని చేయాలని
అది extension.
Extend 50 acres.
చెప్పి.
50 acres.
చేయాలి.
50 acres.
మనం దీంట్లో ఇన్వాల్వ్ అయ్యేది.
ఎక్స్టెంట్ ఉండేది.
Tunnel issue is over. So he said that even ఒకటన్నా మనం ఆపరేట్ చేసుకోవచ్చు, ప్రొవైడెడ్ ఏంటంటే ఒకటి ఆపరేషన్లో ఉన్నప్పుడు రెండోది మనం వర్క్ చేయలేము, అది కదా. So that is why CM sir said మొత్తం రెండు కంప్లీట్ చేయమని చెప్పేసి అన్నది అదే.
21.8 అయిపోయింది సార్. కానీ ఈ గ్యాప్లో డ్యూ టు హెవీ రైన్స్ చాలా పార్ట్ డ్యామేజ్ అయిపోయింది సార్. బ్యాంకింగ్ పార్ట్ అంతా డ్యామేజ్ అయింది సార్. ఒక 6 kilometers banking reach ఉంది సార్. అంటే వెరీ హై బ్యాంకింగ్ సార్.
అదే అదే.
మినిస్టర్ గారికి ఎలా 2 డేస్ అయిపోతుంది సార్.
ఓకే,
అవగానే మనకి జీవో ఇచ్చేస్తారు సార్. మన స్పెషల్ సార్.
మన దగ్గర అయితే దీనికి సంబంధించిన డ్రాఫ్ట్ టెండర్ ప్రిపరేషన్ అంతా అయిపోయింది.
మన
మనం టోటల్ ప్యాకేజ్ ఎంత? PDF package
Sir, 12,50,000.
12 lakhs.
Yes sir. అంటే 11,87,000 sir.
మనం టోటల్ ప్యాకేజ్ ఎంత? PDF package
Sir, 12,50,000.
12 lakhs.
Yes sir. అంటే 11,87,000 sir.
6 A BC and OC other.
Others
ఇది 30.
ఆడదాకా రాలా. ఇప్పుడు అదే మళ్ళీ ఇప్పుడు మనం మళ్ళీ 12 పాయింట్ ఉన్నారు స్వచ్ఛందంగా.
అలా అలా సార్, అలా ఒప్పుకున్నారు కదా సార్.
ఆల్రెడీ ఉన్నారు ఉన్నారు, ఒప్పుకున్నారు.
ఉన్నారు సార్. కాకపోతే ఏంటంటే ఇల్లు కట్టించడం.
ఎంపీసీ గారు.
అంకి చెప్పడం కాకుండా దాని రిలేటెడ్ ఒక నోట్ అడుగుతారు ఆయన. సో నోట్ కూడా కాంప్రహెన్సివ్ నోట్ ఇవ్వాలి. అట్లాగే మన యాటిట్యూడ్ కూడా కొద్దిగా మనం చేంజ్ చేసుకుని ఆ రకమైన రిపోర్ట్స్ ఇస్తే ఏ ఫారంలో ఆ ఫారంలో మనం మాట్లాడతాము, పొలిటికల్ సైడ్ నుంచి వాళ్ళు మాట్లాడతారు. కానీ వాటర్ ఎట్టి పరిస్థితుల్లో మనం ఈ జిల్లాకి ఇవ్వాలి, దాని గురించి మనం ఆలోచించండి. ఓకే,
Both departments deviation లేకుండా ఒకే రిపోర్ట్ ఇవ్వాలి.
ఓకే రిపోర్ట్ ఉండాలి అందరూ కూడా. ఇప్పుడు this is not మన ఎస్సీ గారు చెప్పినట్టు ఇక్కడ ఆయన ఇవ్వడం తర్వాత వారు ఇంకొక రిపోర్ట్ ఇవ్వడం అలా కాదు. కలెక్ట్ రిపోర్ట్ అని అంటే నలుగురు మీరు కూర్చోవాలి. అవసరమైతే టెలిఫోన్ కాన్ఫరెన్స్ అయినా పెట్టుకుని కాన్ఫరెన్స్ అయినా కూర్చుని this is what the report I'm giving. So me concern ఏదో చెప్తారు, ఆయన కన్సర్న్ ఏదో చెప్తారు, అట్లాగా మనకి రీచ్ అవుతా ఉంటుంది. So comprehensive report will come. Okay, let us work in this way.
Yes sir.
ఇది అసలు యాక్చువల్గా నువ్వు కలెక్టరేట్ని వెలుగొండ సైడ్ మార్చుకుంటావో లేదా ఏం చేసుకుంటావో నాకు తెలియదు, ప్రాజెక్ట్ ఇవ్వాలని చెప్పేసి అన్నారు సీఎం గారు. సో అంత సీరియస్గా ఉన్నారు కాబట్టి చాలా ఫర్మ్గా ఉన్నారు ఈ విషయంలో.
అవును.